Rebel star Prabhas career ఇప్పుడు పీక్స్లో ఉంది. అసలు సినిమాలు హిట్ అయ్యే ఛాన్సే లేదని భావించిన సమయంలో Prabhas కెరియర్లో బిగ్గెస్ట్ హిట్ పడింది కల్కి రూపంలో. ఆ సినిమా బాలీవుడ్కు కొత్త టార్గెట్ పెట్టింది. ఇక బాలీవుడ్ హీరోలు ఆ రికార్డ్ అందుకోవాలంటే చాలా కష్టాలు పడాల్సి ఉంటుంది. మల్టీ స్టారర్ సినిమా హాలీవుడ్ డైరెక్టర్తో చేసిన ఆ రికార్డ్ బ్రేక్ చేయడం సాధ్యం కాదంటున్నారు. సినిమాకు వచ్చిన క్రేజ్ చూసి ఫ్యాన్స్ కూడా షాక్ అయ్యారు. ఇక కల్కి 2 కోసం జనాలు చాలా విధంగా ఎదురు చూస్తున్నారు. అక్కడి వరకు బాగానే ఉంది కానీ ఇప్పుడు Prabhas బాలీవుడ్పై చాలా సీరియస్గా ఉన్నాడంటున్నారు జనాలు. ఆదిపురుష్ సినిమాతో తన పరువు తీయాలని, తన క్రేజ్ తగ్గించాలని చూసిన బాలీవుడ్ను టార్గెట్ చేస్తూ Prabhas ముందుకు వెళ్తున్నాడు. తాను తర్వాత నటించబోయే సినిమాల్లో బాలీవుడ్ హీరోలు కానీ విలన్లు కానీ వద్దు అని చెప్తున్నాడట. కల్కి సినిమాలో ఎప్పుడో అమితాబ్ను సెలెక్ట్ చేశారు కాబట్టి Prabhas నో చెప్పలేకపోయాడు. కానీ ఇప్పుడు రాజాసాబ్లో కానీ Spirit సినిమాలో కానీ అసలు బాలీవుడ్ వాళ్ళు వద్దని కోరుతున్నాడట. Spirit లో బాలీవుడ్ విలన్ను తీసుకోవాలని సందీప్ రెడ్డి వంగ భావించి ప్రభాస్కు చెప్పాడట. కానీ వద్దంటే వద్దన్నాడట Prabhas. బాలీవుడ్ మీద ఆధారపడడం తనకు ఇష్టం లేదని, కావాలంటే హాలీవుడ్ విలన్ అయినా తీసుకోవాలని చెప్పాడట Prabhas. ఇప్పుడు Spirit సినిమా కోసం Prabhas రెడీ అవుతున్నాడు. ఈ సమయంలోనే రాజాసాబ్ సినిమా షూటింగ్లో పాల్గొంటున్నాడు. Spirit ను వచ్చే ఏడాది విడుదల చేయాలని ప్లాన్ చేస్తున్నాడు. ఇక తన తర్వాతి సినిమాలన్నీ బాలీవుడ్ మీదనే ఫోకస్ చేసి రికార్డులు కొట్టాలని పట్టుదలగా ఉన్నాడు.